హలో అండి, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే biyyam pindi atlu ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. biyyam pindi atlu అనగానే అందరికీ గుర్తుకొచ్చేదైతే రెడీమేడ్ పిండి కదా. సో నేనైతే రెడీమేడ్ పిండితో కాకుండా బియ్యము నానబెట్టి చేసిన అట్లండి. ఇవి ఎక్కువ మా అమ్మమ్మ మాకైతే చేసి పెట్టేది. అందులోనూ ఈ అట్లు వేసినప్పుడు ఈ అట్లలోకి కాంబినేషన్గా పప్పు అయితే చేస్తుందండి. మాకైతే పప్పుతో తినడమే అలవాటు అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పట్లో ఎలాంటి మిక్సీలు గ్రైండర్ లేకున్నా పాపం అది మా కోసం రుబ్బు రొట్లు నూరుకొని వచ్చి మాకు అట్లయితే వేసి పెట్టేదండి. నిజంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎంత బాగుంటుందండి నిజంగా. చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది కదా. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. మనము ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్న బియ్యాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కారానికి సరిపడా మిర్చి అలాగే వాటర్ కూడా వేసుకొని పిండిని బాగా ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిని వేరే ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం జీలకర్ర అలాగే కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర, అలాగే ఇంకా మీరు ఇందులోకి పచ్చిమిరపకాయలు కానీ ఆనియన్స్ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అంతా ఇలా బాగా కలుపుకోండి. ఈ పిండి మాత్రం దోశ పిండిలా కాకుండా మనకు రవ్వ దోశ వేసుకునే పిండిలాగైతే ఉండాలి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసి పెనం వేడి మీద ఉన్నప్పుడే మనము అట్లా అనేటివి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ అట్ట అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిపైన మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఈ అట్టును మనం వేసుకోవాలండి. అట్టుకు ఈవెన్గా ఆయిల్ పట్టే వరకు ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక క్యాప్ పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం అట్ట అనేది కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా కాలిందో. సో ఇంతే అండి, మనకి బియ్యం పిండి అట్టు అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.